అటుకులు అనగానే నాకు మా పెద్దమ్మ గుర్తొస్తుంది. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో పెద్దమ్మ వాళ్ళు ఊరెళ్ళే వాళ్ళము. అయితే అమ్మ వాళ్ళు మా వైపు పండే శనగలు, ఎండుమిర్చి ఇలాంటివి తీసుకెళ్లే వాళ్ళు పెద్దమ్మకి. పెద్దమ్మ మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఊరగాయ పచ్చళ్ళు, వడియాలు, అటుకులు ఇవన్నీ పెట్టి పంపించేది. అటుకులు అయిపోయేంత వరకు ఇంకా అదే పని అనమాట. అయితే తీపి అటుకులు అండి అవి. మా పెద్దమ్మ వడియాల్లోనే మనుబ్బుల్లాగా వేస్తారు కదా వడియాలు, అవి చేస్తుంది. అవి సూపర్ ఉంటాయి అసలు. కుదిరితే ఎప్పుడైనా మా పెద్దమ్మతో ఆ వడియాలు చేయించి రెసిపీ షేర్ చేస్తా. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే అటుకులు మిక్చర్ చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్ గా తినడానికి ఇంట్లో ఏం లేవు, సో అందుకని ఇది చేస్తున్నా అనమాట. చాలా సింపుల్, ఈజీగా చేసుకోవచ్చు. ముందు పాన్ లో అటుకులు వేసుకుని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే పాన్ లో కొంచెం ఆయిల్ వేసుకుని వేరుశెనగ పప్పు, పుట్నా పప్పు, జీడిపప్పు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కాస్త పసుపు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు ఇందులో కలుపుకొని తినేయడమే. సేమ్ ఇదే ప్రాసెస్, కాకపోతే అటుకులు డీప్ ఫ్రై చేసుకుని వేసుకుంటారు. అదో టేస్ట్ ఉంటుంది, ఇదో టేస్ట్ ఉంటుంది. ఎలా నచ్చితే అలా మీరు కూడా ట్రై చేయండి. అవుట్ఫిట్ లింక్ ట్యాగ్ చేస్తున్నాను చూడండి.